తమిళ్ పునర్ సాంబశివరావు గారిని మాట్లాడాల్సింది సార్ ఈనాటి సీతారాం యేచూర్ గారి సంవత్సరం సభగా తీర్చి వేస్తున్నటువంటి పెద్దలు వీరభద్ర గారు ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి హాజరవ్వాలనేటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ సమావేశానికి హాజరైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆల్ ఇండియా పార్టీ నాయకులు సిపిఐఎం శ్రీ రాఘవన్ గారు అలాగే దానం నాగేంద్ర గారు మల్లు రవి గారు రంగారావు గారు ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు మాట్లాడి వెళ్ళినటువంటి మోహన్ గంధా గారు కేటీఆర్ గారు హాజరైనటువంటి ప్రియమైన సోదరులారా అందరికీ నమస్కారం ఈరోజు సీతారాం యచూరు గారు అస్తమించారు అస్తమించిన ఆ అస్తమం నుంచి మరలా ఉదయ రేఖలు దేశవ్యాప్తంగా ప్రసరింప చేస్తూ ఆయన అస్తమించారు అంటే సూర్యుడు ఒకవైపు అస్తమించి మరలా ఉదయాన్ను ఉదయం ఉదయం ఎలా ఉదయిస్తారు ఆ విధంగా సీతారాం యేచూరు గారి మరణం ఒక భారతదేశ రాజకీయ యవని రాజకీయ రంగాన్ని ఒక పెద్ద కుదుపు కుదిపింది కమ్యూనిస్టుల ప్రభావం కమ్యూనిస్టు నాయకుల అవసరం కమ్యూనిస్టులు లేని లోటు ఎలా ఉంటుందనేది మరొకసారి చర్చకు భారతదేశ వ్యాప్తంగా ఒక గొప్ప అవకాశాన్ని మరణించడం బాధాకరమే కానీ మరణించి ఆయన బ్రతికి ఉండి ఇప్పటికి కూడా దేశానికి మార్గదర్శకత్వం వహిస్తున్నారు సేతరామ్ హెచ్చూరి గారు మనందరికీ తెలుసు జయంటీయు అంటే అది అనేక మంది మేధావుల్ని సృష్టించిన తయారు చేసిన కన్న తల్లి లాంటిది జయంటీ ఆ జేన్టీకు ఓకే ఓకే జేఎన్యు సారీ ఏదో అది జవహర్లాల్ నెహ్రూ దానికి ఆజ్యులు వామపక్ష భావాల ప్రతినిధిగా ప్రకాష్ కారత్ గారు అయితే అక్కడి నుంచి వందల మంది మేధావుల్ని సృష్టించి తయారు చేసి దేశవ్యాప్తంగా అనేక మంది ఐఏఎస్లని ఐపీఎస్లని పంపించడంలో భాగంగాను మరల వారిని వామపక్ష భావాలతో కూడినటువంటి ప్రభుత్వ అధికారులుగా తయారు చేసేటువంటి ఆ ప్రారంభ భావజాలాన్ని అందించడంలోనూ సీతారాం గారి ఆయన పాత్ర మరవలేనిదనే దానికి ఉదాహరణ ఆయన మరణించిన తర్వాత మరలా ఆయన పార్థీవ దేహాన్ని అక్కడికి తీసుకుని వెళ్ళి జేఎన్యులో ఎంత గొప్పగా ఆరాధించారనేది మనందరికీ అర్థమవుతుంది మూడు సార్లు కంటిన్యూస్గా దానికి చైర్పర్సన్గా ఆయన ఎన్ని ఎన్నికటం అనేది చాలా గొప్ప అంశం నేను మొన్న చూశాను వీరభద్ర గారితో పాటు మాట్లాడాను నిజంగా కమ్యూనిజానికి మరల దేశంలో ఇంత అభిమానం ఉందా ఆయన ఏ పదవి చేయలేదు ముఖ్యమంత్రిగా చేయలేదు లేకపోతే ప్రధానమంత్రిగా లేకపోతే పోటీ పడలేదు గవర్నర్గా చేయలేదు ఏమీ చేయలేదు కానీ ఆయన చనిపోతే ఒక దేశ ప్రధానికి ఎటువంటి నేరాజనాలు పలుకుతుందో ఆ విధంగా అన్ని పత్రికల్లో ఇంగ్లీష్ పత్రికలు తెలుగు పత్రికలు అటువంటి గొప్ప నేరాజనాన్ని పలకటం అంటే బికాస్ హీఈ్ ఏ కమ్యూనిస్ట్ కమ్యూనిస్టు కాబట్టే అటువంటి ఏ పదవి చేయకపోయినా నేను అప్పుడు చూసా మా నా చంద్ర గారు సుందరయ్య గారు వారు మరణించినప్పుడు ఆ అంటే కమ్యూనిస్టులు బలంగా ఉన్నారు వాళ్ళు వారికి ఎలా ఆ నీరాజనాలు ఉన్నాయో ఆ దానికి ధీటుగా ఏచూరి గారికి ఆ విధంగా పలకటం అంటే కమ్యూనిస్టు అవసరం కమ్యూనిజం అవసరం ప్రజలు దాన్ని ఆస్వాదిస్తున్నారు కోరుకుంటున్నారు అని మనకు అర్థమవుతూ ఉంది అదేవిధంగా సీతారామేశ్వరి గారితో చివరిసారిగా మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినప్పుడు కోనవరం అక్కడ సిపిఐఎం అభ్యర్థి అది పేరు ఏదో మారింది అక్కడ మన ఉమ్మడి ఖమ్మం మా ఖమ్మం జిల్లాది అందులో పోయింది వారితో పాటు మేము కూడా వెళ్ళాం ఆయనకి సిగరెట్లు బాగా తాగే అలవాటు నేను కూడా అప్పుడప్పుడు తాగుతూనే ఉంటాను అంటే ఆ రోజుల్లో కమ్యూనిస్టులందరికీ ఏదో ఒక బుర్ర పని చేస్తూ ఉంటుంది అట్లా అలవాటు అది మనమంటే ఆ స్థాయి కాదులే కానీ అడిగా అట్లా ఏం సార్ కంటిన్యూ తాగుతున్నారు అంటే నవ్వాడు నవ్వి దేని పని అదే మెదడు పని మెదడే దానిపైన అదే అని సరదాగా చెప్పారు మనం ఏమంటా ఉంటాం ఉంటామంటే పలుకే బంగారం ఆయన అని వింటూ ఉంటాం అంటే ఎవరన్నా పలికితే పలకరు ఆ పలుకు అది సహజంగా విరహ వేదల్లోనూ లేకపోతే అటువంటి ఆటలో కవులు ఉపయోగిస్తూ ఉంటారు ప్రేసి ప్రియుల మధ్య కానీ పలుకే బంగారం ఆయన అంటే నిజంగా సీతరామేశ్వరు గారి ప్రతి పలుకు బంగారమే ప్రతి పలుకు బంగారమే నీ నోట ముత్యాల రాలతాయా అని అంటారు నిజంగా ఆయన మాట్లాడుతుంటే ఒక్కొక్క పదం మరి ఆ మొత్తం సారాంశం అంతా అటు కమ్యూనిజాన్ని ఇటు సోషలిజాన్ని లేకపోతే ఇటు భారతదేశ పరిస్థితుల్ని భారతదేశంలో ఉన్నటువంటి స్థితిగతుల్ని అన్నిటినీ సమ్మిళితం చేసుకుని సంగ్రహించుకుని వెరీ షార్ట్ ఆ పేదాలపై నుంచి ఒక్కొక్క మాట వస్తూ ఉంటే అరవడు కేకలేయుడు నిజంగా మరలా మరలా వినాలనిపించి ఒక్కొక్క ముత్యా ఆయన నోటి నుంచి వస్తున్న ముత్యాలని పట్టుకుని దాచుకోవాలన్నంత ఆర్ద్రత అభిమానం ఉంటుంది అది వాస్తవం మనం మనందరం చూసాం అందులో ఆయన తెలుగు మాట్లాడుతుంటే బహు చక్కగా ఉంటుంది నాకు తెలుగు రాదు అంటూనే ఆ తెలుగు నిజంగా మిక్స్డ్ తెలుగు అంత ఏది ఏ అంశంలో ఆయన గురించి చెప్పుకోవాలన్నా మామూలుగా అది వెంటనే వేరబహదర్ గారికి చెప్పాను మనం సంత సంస్మరణ సభ ఎలాగంటే రెండు పార్టీలు కలిపి పెట్టి పెట్టుకుందాం అని కూడా చెప్పారు ఎందుకని అంటున్నారు అంటే సీతరాము గారు మరణం అది సిపిఐఎంకి మాత్రమే కాదు ఈ దేశంలో ఉన్న ప్రతి కమ్యూనిస్టుకి కూడా తన సొంత నాయకుడు మరణించినట్టు అది సిపిఎం సిపిఐ ఐఆ లేకపోతే సిపిఐ ఎమ్మెల్య సిపిఐ మావోయిస్టులా టోటల్గా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి కమ్యూనిస్టు తన సొంత ఒక నాయకుడిని కోల్పోడనటువంటి భావన నా హృదయంలోంచి నేను చెప్తా ఉన్నాను ఒక చీకటి అలమరించింది ఆ చీకటిలో చెందాక నేను చెప్పినట్లుగా ఆయన ప్రేరణతో మరలా అనేక మంది ఉద్భవించాలి లేకుంటే ప్రశ్నించేవాడు ఉండడు నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక సందర్భంగా అన్నారు ప్రశ్నించేవాడు కూడా ఉండాలన్నా చెప్పారు లేదు నన్ను నేను థ్యాంక్స్ చెప్పాయనకి పిఎస్సిలో నన్ను పెట్టారంటే నేను మీకు మరింత రుణగ్రస్తున్న హ్యాన్ అని చెప్పాను లేదు లేదు అందులో ప్రశ్నించే వాళ్ళు ఉండకపోతే ప్రభుత్వాలకి మార్గదర్శకత్వం రాదు అనే సంస్థ అని చెప్పడం జరిగింది ఇవాళ ప్రశ్న ఎక్కడ ప్రశ్నను అణిచివేస్తున్నారు ప్రశ్నలోంచి పుట్టిందే సమాజం ప్రశ్నలోంచి పుట్టిందే అభివృద్ధి ప్రశ్నలలోంచి పుట్టిందే సాంకేతికత ప్రశ్నలోంచి పుట్టిందే సైన్సు ప్రతిదీ ప్రశ్న నుంచే కదా పుట్టింది కానీ ఆ ప్రశ్నని ప్రశ్నగా స్వీకరించాలంటే పాలకులు భయపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది చూసాం ప్రశ్నని ఎంత అణిచివేశారో ప్రశ్నించే వాళ్ళని నక్సలైట్స్ అర్బన్ నక్సలైట్స్ ఇంకో పేరు ఇంకో పేరు చివరికి ప్రశ్న అంటేనే ఉలిక్కి పడేటువంటి భయపడేటువంటి పాలకులను కూడా మనం చూసాం అందుకని ప్రశ్న సజీవంగా ఉంటుంది ఉండాలి